Ramaiah tailor. నా పేరు రామయ్య అండి. ఈరోజు మీకు వీడియోలో అండి ప్లేన్ బ్లౌజ్ని టేప్ లేకుండా ఆది బ్లౌజ్ తోటే ఏ విధంగా కటింగ్ చేయాలో మీకు చాలా ఈజీ ప్రాసెస్లో ఈ టేప్ అనేది మనకు ఎక్కడ యూజ్ చేయకుండా మనకి బ్లౌజ్ని ఆది బ్లౌజ్తో ప్రకారంగా ఎలా ఉందో అలాగనే యాజ్ టీస్గా కటింగ్ చేసే విధానం మీకు నేను చూపిస్తుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్టయితే ప్లేన్ బ్లౌజ్ కటింగ్ చేసే విధానం టేప్ లేకుండా మీకు చాలా ఈజీగా అర్థమైందండి. టేప్ ఎక్కడ కూడా యూజ్ చేయకుండా మనం బ్లౌజ్ అయితే కటింగ్ చేసుకునేది నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూసినట్టయితే ముందుగా మనం కిందికి ఒక మార్క్ చేసుకుందాం ఫ్రెండ్స్. మనం ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక స్కేల్ ఒకటే మనం యూజ్ చేసుకోవాలండి. టేప్ అనేది మనం యూజ్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా కటింగ్ అనేది టేపు లెక్కలు తెలియని వాళ్ళకి, టేపు లెక్కలు అర్థం కాని వాళ్ళకి మనకి ఈ యొక్క ఆది బ్లౌజ్తోని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది చాలా చాలా ఈజీగా మీకు అర్థంలో నేను చూపిస్తానండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కిందికి మనం మార్క్ చేసుకున్నాం కదా, కుట్టుకోవటానికి ఖర్చు కోసం మనం వదిలేసుకోవాలండి. వదిలేసుకున్న తర్వాత మనం ఇలా పట్టుకోవాలండి. ఇలా పట్టేసుకొని మనం ఇలా మనం ఎక్కడ మార్క్ చేసుకున్న వాడికి ఒక మనం పట్టుకొని ఇలా ఒక మార్క్ చేసుకోవాలండి. మనం పొడుగు ఎంత ఉంటే అంత. ఇప్పుడు ఈ బ్లౌజ్కి మనం ఒకవేళ ఎక్కువ తక్కువ చెప్పినప్పుడు మనం కొంచెం మార్చుకోవాల్సి ఉంటుంది. మనం బ్లౌజ్ పొడుగైతే ఏం మనకు చెప్పలేదు కాబట్టి సేమ్ ఇదే యాజ్ స్టేజ్కి నేనైతే కటింగ్ చేస్తానండి. ఖర్చు కోసం గోడ పైన సోలార్ భుజం పైన కూడా కొంచెం ఇలా ఒక హాఫ్ ఇంచు ఇలా మార్క్ చేసుకోవాలండి. మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ ఆది బ్లౌజ్ని మనకు మెజర్మెంట్ రావాలంటే చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు సోలార్ భుజాన్ని సెంటర్ జాయింట్ ఇలా పట్టుకోండి ఫ్రెండ్స్. మనం ఈ రెండింటిని ఇలా మనం పట్టుకోండి. ఇలా పట్టుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న గుర్తు ఒకటి పెట్టుకోండి సెంటర్ పాయింట్లో. పెట్టుకున్న తర్వాత ఇలా తిప్పేసుకోండి. ఇలా తిప్పిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇలా తిప్పండి. ఇలా తిప్పి ఇలా పెట్టుకోండి. మనకి ఆర్మోల్ వచ్చేస్తుంది ఇందులోనే, మనకి చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. మనకు అన్నీ మీకు చాలా ఈజీగా మీకు అసలు టేప్ అనేది మీకు యూజ్ చేయకుండానే కటింగ్ అనేది చాలా ఈజీగా నేను మీకు చూపిస్తానండి. ఇలా పట్టుకోండి. ఇలా చూడండి ఈ పై భాగంలో మనం ఇలా పట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా పట్టుకొని ఇక్కడ ఒక మార్క్ చేసుకోండి ఫ్రెండ్స్. మనకి ఇక్కడ నెక్ దగ్గర ఒక మనం ఒక పావు ఇంచు పైకి ఇలా ఒక మార్క్ చేసుకోండి ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత ఇలా గట్టిగా పట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా గట్టిగా పట్టుకోండి. ఈ మన ఈ చంక కింద ఈ ఆర్మల్ కింద ఇలా గట్టిగా గుంజేసి మనం ఇలా ఒక మార్క్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్కేల్తోని డ్రా చేసుకుందాం అండి. నెక్ని ఇలా డ్రా చేసుకోవాలా చూడండి ఫ్రెండ్స్. డ్రా చేసుకున్న తర్వాత మనం నెక్ షేప్ వచ్చే విధంగా ఇలా మనం రౌండ్ షేప్ వచ్చే విధంగా అలా డ్రా చేసుకోవాలండి. తర్వాత మనం ఇలా డ్రా చేసుకోవాలండి ఆర్మల్ని. ఇప్పుడు మనం సోలార్ భుజం అనేది రావాలి. ఇప్పుడు సోలార్ భుజం రావాలంటే ఇప్పుడు మనం ఈ సోలార్ భుజాన్ని ఇలా మనం పట్టుకొని చూడండి ఫ్రెండ్స్, ఇలా పట్టుకొని ఇటువైపు తిప్పేసుకొని మన ఖర్చు పోను చూడండి ఫ్రెండ్స్, ఖర్చు వదిలేసుకున్న తర్వాతనే మనం మార్క్ చేసుకోవాలండి. మనం చూడండి ఇలా మనం మార్క్ చేసుకోవాలా. మనం ఆవతల వైపు నుంచి మనకి చూసుకొని మనం మార్క్ చేసుకోవాలండి.
మనకి ఈ సెంటర్ పాయింట్ ఇలా ఒక మార్క్ చేసుకొని అందాజుగా చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఇలా డ్రాప్ ఇలా తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత ఆర్మోల్ మనకి ఎంత వచ్చింది అనేది ఈ ఆది బ్లౌజ్తో ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇలా పట్టుకొని చూడండి ఫ్రెండ్స్, ఇలా పట్టేసుకొని మనకి కరెక్ట్ వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలండి. మనకి మార్క్ చేసుకున్న ప్రకారం చేసుకున్నప్పుడు కరెక్ట్గా అనేది వచ్చిందండి. ఈ విధంగా కటింగ్ చేసినట్టయితే మార్క్ చేసుకున్నా కూడా చాలా ఈజీగా మీకైతే కటింగ్ చాలా ఈజీగా కటింగ్ చేసుకోగలుగుతారండి. ఫ్రెండ్స్ తర్వాత ఇప్పుడు మనం ఈ నడువు లూజ్ అనేది చూసుకోవాలండి. ఈ నడువు లూజ్ చూసుకోవటానికి చూడండి ఫ్రెండ్స్, ఈ కాదాలు పట్టి వదిలేసుకొని ఇలా పట్టుకొని ఇది 4 భాగాలు ఇలా చేసుకోవాలండి. ఈ 4 భాగాలు చేసుకొని ఇలా మనం కింది భాగంలో ఇలా పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఇక్కడికే పెడితే మనకి దాట్ అనేది కుట్టుకోవాలి కాబట్టి ఆ దాటు మనం కూడా ఒక ఇంచు అదనంగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇలా డ్రా చేసుకోవాలండి. ఖర్చు కోసం కూడా 1.5 ఇంచులు అలా మనం అదనంగా డ్రా చేసుకోవాలా. వేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఈ బ్యాక్ పాయింట్ మనం దాటేసుకోవాలి కాబట్టి ఆ దాటుకి ఇప్పుడు మనం సెంటర్ ఇలా పట్టుకోండి ఫ్రెండ్స్. మీరు సెంటర్ ఇలా పట్టుకొని ఇలా గీసుకోండి. ఇలా గీసేసినట్టయితే ఇప్పుడు మనకి ఈ 4 ఇంచుల పొడుగు వచ్చే విధంగా దాటిని డ్రా చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, 4 ఇంచుల పొడుగు వచ్చే విధంగా ఇలా చూసుకోండి. 3.5 నుంచి 4 ఇంచులు వచ్చే విధంగా దాట్ అయితే కుట్టుకోవాలండి. ఫ్రెండ్స్ ఈ దాటు కూడా ఒక 1 ఇంచు మందం అనేది కుట్టాలండి. ఇటువైపు హాఫ్ ఇంచు, అటువైపు హాఫ్ ఇంచు కలిపి మనం 1 ఇంచు అనేది ఉండాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కటింగ్ చేద్దామండి. చాలా చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మన టేప్ అవసరం లేకుండానే, టేపు లెక్కలు అర్థం కాకున్నా కూడా మనకు ఆది బ్లౌజ్ ఉంటే సరిపోద్దండి. ఆది బ్లౌజ్ తోటే చాలా ఈజీగా ఏమాత్రం కూడా పొరపాటు లేకుండా ఈజీగా మార్క్ చేసుకొని కటింగ్ చేసుకోవచ్చు అండి ఆది బ్లౌజ్తోనే. అంటే మనం ఇలా ఒక చిన్న టక్స్ పెట్టుకోవాలండి. ఈ చంక కింద కూడా చిన్న ఒక టక్స్ పెట్టుకోవాలండి. ఫ్రెండ్స్ చాలా ఈజీగా మీకు బ్యాక్ పాయింట్ని కటింగ్ చేసే విధానం మీకు నేను చూపించిందండి. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా ఈజీగా మీకు అర్థమయ్యేలా నేనైతే చూపించిందండి. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేద్దామండి. హ్యాండ్స్కి కూడా మన టేప్ మనం అవసరం లేకుండానే కటింగ్ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు ఫోల్డ్స్ ఇలా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవి ప్లెయిన్ బ్లౌజే కాబట్టి మనం ఒక ఇంచున్నర కిందికి వచ్చే విధంగా డ్రా చేసుకోవాలండి. ఇంచున్నర వచ్చే విధంగా డ్రా చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు డ్రా చేసుకున్న తర్వాత ఈ యొక్క చేతులు ఉన్నాయి కదా, హ్యాండ్స్ని ఇలా పట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా పట్టుకొని మనకు పొడుగు ఎంత ఉందో అంత ఇలా మనం కానించి ఒక మార్క్ చేసుకోవాలండి. ఖర్చు కోసం కూడా ఒక హాఫ్ ఇంచు కానీ పావు ఇంచు కానీ మార్క్ చేసుకోవాలండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దీన్ని వచ్చేసి సీదా తీసుకోవాలండి. ఉల్టా తీసేసిన తర్వాత మనకి ఇక్కడ లూజ్ ఎంత ఉన్నది అనేది ఒకసారి చెక్ చేసుకోవాలండి. మనం కొంచెం గుర్తుపెట్టుకున్నట్టయితే మీకు చాలా ఈజీగా అర్థమైద్దండి. ఇలా మనం లూజ్ కాడ ఒక మార్క్ చేసుకోవాలి కింది భాగంలో. ఆ తర్వాత ఈ పై భాగంలో ఇలా పెట్టేసుకొని ఇది పెట్టేసి ఇక్కడ మనం పెట్టుకున్న తర్వాత చూడండి పొడుగు ఎంత ఉందో అంతే కరెక్ట్గా అనేది వచ్చింది. అలా మనం మార్క్ చేసుకోవాలండి. ఇక్కడ లూజ్ కూడా మనం ఇలా మనం చూసుకొని ఇక్కడికి ఒక మార్క్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం చిన్నగా డ్రా చేసుకోవాలండి. ఇలా మనం డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకున్నట్టయితే ఇప్పుడు మనం ఆర్మోల్ని ఇలా మనం షేప్ వచ్చే విధంగా మనం డ్రా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనం ఆర్మోల్ సరిపోయిందా లేదా చంక భాగం అనేది ఒకసారి చెక్ చేసుకుందామండి. మనం బ్యాక్ పార్ట్ని ఇలా పట్టుకొని చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పట్టేసుకొని ఇప్పుడు ఈ ఖర్చు వదిలేసుకున్న తర్వాత ఇలా పట్టుకోవాలండి. ఇలా పట్టేసుకొని చూసినట్టయితే మనకి కరెక్ట్గా అనేది రావాలండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం కుట్టినప్పుడు రావాలా. మనకి మెజర్మెంట్ ఎలా ఉందో అలాగనే మార్క్ చేసినట్టయితే మనకి చంక ఎక్కువ తక్కువ అనేది రాకుండా పర్ఫెక్ట్గా అనేది వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా హ్యాండ్స్ కటింగ్ చేసుకోవాలండి. మనం కింద చంక భాగంలో చిన్న టక్స్ పెట్టుకోవాలండి. పైన కూడా చిన్న సెంటర్ భాగంలో ఒక టక్స్ పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం చంక లోతు తీసుకోవాలండి. ముందు భాగానికి ముందు మనకు వచ్చే విధంగా ముడత లేకుండా ఉండాలంటే మనం కొంత చంక లోతు ఒక హాఫ్ ఇంచు ఇలా లోతు అనేది తీసుకొని కట్ చేసుకోవాలండి. ముందు భాగం అర్థం కావాలంటే కుట్టేటప్పుడు చిన్న టక్స్ ఇలా మనం పెట్టుకోవాలండి. ముందు భాగానికి క్రాస్ కటింగ్ కట్ చేయాలండి. ఈ క్రాస్ కటింగ్ కట్ చేసుకోవడానికి చూడండి ఫ్రెండ్స్, మనకి ఇలా పెట్టుకుందామండి. ఇలా పెట్టేసుకోండి. ఈ అంచులు అనేది మనకి అటువైపు ఉంచుకోండి. ఉంచుకున్న తర్వాత కటింగ్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఒక 2 ఇంచులు ఇలా మనం ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా మనం పెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, క్రాస్ వచ్చిందా లేదా అనేది ఒకసారి మనం చెక్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఈ అంచు చూడండి, ఈ అక్కడ అంచు ఉన్నది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అంచు ఉన్నది, ఇక్కడ అంచు ఉన్నది. ఈ రెండు అంచులు కూడా కలిసే విధంగా చూసుకొని ఈ యొక్క బ్యాక్ పార్ట్ని ఇలా మనం ఫోల్డ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం డబ్బా ఆకారంలో ఒకసారి డ్రా చేసుకున్నట్టయితే మనకి ఎంత ఉన్నది అనేది మనకి అర్థమవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకున్నట్టయితే చాలా ఈజీగా మీకైతే కటింగ్ అయితే అర్థమవుతుంది. చాలా ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనం ముందు భాగాన్ని క్రాస్ కట్ చేసుకోవాలి కాబట్టి ముందు భాగం ఇలా పట్టుకుందాం. ఇలా పట్టేసుకొని చూడండి, ఇక్కడ నుంచి ఇలా మనం కొలుచుకొని ఇక్కడ ఒక మార్క్ చేసుకుందామండి. చేసుకొని దీన్ని మనం డ్రా చేసుకోవాలండి.
ఇలా డ్రా చేసుకోవాలా. డ్రా చేసుకున్న తర్వాత ముందు నెక్ కట్ చేసుకోవటానికి ముందు భాగాన్ని మనం ఇలా కొలుచుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పట్టుకొని ఇలా పట్టేసుకొని చూడండి, ఈ విధంగా ఇలా పట్టేసుకొని మనకి ఇక్కడ ఒక మార్క్ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, మనకి కుట్టడానికి ఒక ఇంచు వదిలేసుకొని దానికి దాటు కోసం కనుక ఇలా మనం మార్క్ చేసుకోవాలండి. కటింగ్ చేద్దామండి. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, మనం ముందు షేప్ బెల్ట్ మనం ముందు భాగాన్ని కట్ చేసుకున్నాం కదా క్రాసు, ముందు సంకలోతు కూడా మనం తీసుకోవాలండి. తీసుకున్నప్పుడే ముడత అనేది రాకుండా ఉంటుందండి. ముందు మనకు ఒక హాఫ్ ఇంచు కానీ పావు ఇంచు కానీ ఇలా మనం సంకలోతు అనేది తీసుకోవాలండి. ఇలాగా పోగ పోగా వచ్చినప్పుడు కిందికి వచ్చినప్పుడు ఒక హాఫ్ ఇంచు సంక రౌండ్ తీసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇక్కడ చిన్న టక్స్ పెట్టుకోవాలండి. ముందు నెక్ రౌండ్ షేప్ మంచిగా రావటం కోసం ఇలా పట్టుకొని చూడండి ఫ్రెండ్స్, ఇలాగా మనం కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి సోలార్ భుజం జారకుండా మెడ అనేది లూజ్ రాకుండా ఉండాలంటే చూడండి ఫ్రెండ్స్, కింద మనం ముందు భాగంలో మెడ దగ్గర ఒక పావు ఇంచు ఇలా కట్ చేయండి, క్రాస్గా కట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పైన సోలార్ కార్డ్ దగ్గర కూడా మనం కొంచెం లైట్గా ఒక హాఫ్ ఇంచు నుంచి పావు ఇంచు ఇలా మనం క్రాస్గా కట్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కట్ చేసినట్టయితే బ్లౌజ్ పర్ఫెక్ట్గా అసలు మీకు లూజ్ అనేది రాకుండా మెడ అనేది ఇక్కడ లూజ్ రాదు, సోలార్ భుజం జారకుండా అనేది పర్ఫెక్ట్గా మనం ఇక్కడ లూజ్ అనేది రాకుండా ఇక్కడ లూజ్ అనేది రాకుండా ఉంటుందండి. మెడ దగ్గర కానీ సోలార్ దగ్గర కానీ ఏడైనా కూడా ఇలా కట్ చేసుకున్నట్టయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కటింగ్ చేసుకునే విధానం అయితే మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మనం సేమ్ బెల్ట్ పార్ట్ కట్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్కి కట్ చేసుకోవడానికి మనం కింది భాగంలో ఒక హాఫ్ ఇంచు ఇలా డ్రా చేసుకోవాలండి. డ్రా చేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనం ఆది బ్లౌజ్తోనే కట్ చేస్తున్నాం కాబట్టి మనం ఇలా మనం పట్టుకోవాలండి. ఇలా పట్టేసుకొని షేప్ బెల్ట్ మన ముందు భాగాన్ని ఖర్చు కోసం వదిలేసుకున్న తర్వాత ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మనం ఇక్కడికి వచ్చింది కాబట్టి ఇక్కడికి ఒక మార్క్ చేసుకొని అదనంగా ఒక ఇంచున్నర ఇంచులు అదనంగా కలుపుకోవాలండి.
తర్వాత ఫ్రెండ్స్ మీకు ఇప్పుడు పూర్తిగా అర్థం కావాలంటే మీకు ఇలా పట్టుకోండి చూడండి ఫ్రెండ్స్. ఇలా పట్టేసుకొని మనకి ఇక్కడికి వచ్చే విధంగా మనం మార్క్ చేసుకోవాలండి. మార్క్ చేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చే విధంగా మనం షేప్ వచ్చే విధంగా డ్రా చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవాలి షేప్ బెల్ట్ పట్టీని. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా ఈజీగా మనకి టేప్ అవసరం లేకుండానే బ్లౌజ్ మొత్తం కూడా మీకు కటింగ్ అనేది మీకు చాలా ఈజీగా అర్థమయ్యేలా నేను చూపించానండి. ఫ్రెండ్స్ మనం చూసినట్టయితే ఈ దాటు మనం కుట్టుకోవటానికి మనకి ఫ్రంట్ పార్ట్కి ఆ దాటు కూడా ఇప్పుడు మనం వేసుకుందాం ఫ్రెండ్స్. మనం ఆ దాటు వేసుకున్నట్టయితేనే మీకు పర్ఫెక్ట్గా బ్లౌజ్ అంతా కూడా కటింగ్ అనేది మీకు చాలా ఈజీగా అర్థమయ్యేలా నేను చూపించినట్టండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఇలా పట్టేసుకొని దాటు వేసుకోవటానికి ఇలా ఒక మార్క్ చేసుకుందామండి. ఈ దాటు ఎంత ఉన్నది అనేది ఒకసారి చూసుకోవాలండి. చూసినట్టయితే ఒక ఇంచు దాటు అనేది ఉన్నదండి. ఇలా మనం సెంటర్ పాయింట్ కాడ ఒక మార్క్ చేసుకొని చూడండి ఈ విధంగా సెంటర్ నుంచి ఒక డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకున్నట్టయితే దాటు ఎంత మనం కుడుతున్నాం అనేది మీకు చాలా ఈజీగా అర్థమవుతుందండి. ఇలా మనం దాటు ఎంత లోతు ఉండాలా, ఎంత పొడుగు ఉండాలా అనేది, ఇలా ఎంత ఎడల్పు ఉండాలా అనేది ఇలా మనం డ్రా చేసుకున్నట్టయితే ఈజీగా మీకు తొందరగా అనేది మీకు అర్థమవుతుందండి. ఇలా డ్రా చేసుకోవాలా, ప్రతి ఒక్కరు కూడా ఇలా డ్రా చేసుకున్నట్టయితే ఈజీగా మీరు అయితే కటింగ్ చేసుకొని కుట్టుకోగలుగుతారండి. చూడండి ఇలా మనం చంక దాటు కూడా ఇలా డ్రా చేసుకోవాలండి. పర్ఫెక్ట్గా మీకు చాలా ఈజీగా అర్థమయ్యేలా చూడండి మీకు బ్లౌజ్ మొత్తం కూడా టేప్ ఎక్కడ యూజ్ చేయకుండా కటింగ్ అనేది మీకు నేను చూపించిందండి.